ఆ కార్మిక సంఘానికి ఎన్నికలు జరిగి దాదాపుగా ఐదు నెలలైంది. అయినా ఇప్పటిదాకా ఆ యూనియన్ కి గుర్తింపు సంఘం అనుమతి ఇవ్వలేదు. గుర్తింపు ఇవ్వకుంటే చర్చలు ఎలా జరుగుతాయి? గెలిచినా గుర్తింపు ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? అధికార పార్టీకి మిత్రపక్ష సంఘమే అయినా ఎందుకింత తాత్సారం? ప్రత్యేక కారణం ఏదైనా ఉందా? యథాలాపంగా అలా జరిగిపోయిందా?
తెలంగాణలో కీలకమైన పారిశ్రామిక సంస్థ singareni. సింగరేణిలో గుర్తింపు సంఘానికి ఎన్నికలు జరిగి దాదాపుగా ఐదు నెలలైంది. అయితే గుర్తింపు సంఘం ఎన్నికలు జరగగానే గెలిచిన సంస్థకు గుర్తింపు హోదా ఇస్తారు. పైగా ఇంత ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్రంలో మరొకటి లేదు. అందుకే సింగరేణిలో ఎన్నికలు సాధారణ ఎన్నికలను మరిపించేలా సాగుతుంటాయి. ఈసారి కూడా అలానే జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన నుంచి singareni గుర్తింపు సంఘం ఎన్నికల్లో రాజకీయ పార్టీల జోక్యం పెరిగింది. పార్టీలు నేరుగా రంగప్రవేశం చేసి ఎన్నికల్లో తమ హంగులను ఉపయోగిస్తూ అనుబంధ సంస్థలను గెలిపించుకునే విషయంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. రెండు వేల పదిహేడు ఎన్నికల్లో అప్పుడు అధికార పార్టీగా ఉన్న బీఆర్ఎస్ తన హంగులన్నీ ఉపయోగించుకుని singareni కార్మిక సంఘాల ఎన్నికల్లో గెలిచింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో గెలిచేందుకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ చేసిన ప్రయత్నాలు బెడిసికొట్టాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఏడున singareni గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ పోటీ పడ్డాయి. అంతకుముందు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్, సిపిఐ కలిసి పోటీ చేసినప్పటికీ ఈ ఎన్నికల్లో మాత్రం ఆ రెండు పార్టీల అనుబంధ సంఘాలు వేర్వేరుగా పోటీ చేశాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అనుబంధ సంఘం ఓడిపోయి సిపిఐ అనుబంధ సంస్థ ఏఐటీయూసీ గెలిచింది. ఇది జరిగి ఐదు నెలలైనా ఏఐటీయూసీకి ఇంతవరకు కార్మిక శాఖ గుర్తింపు సంఘం హోదా ఇవ్వలేదు. singareni ఎన్ని కార్మిక సంఘాలున్నా యాజమాన్యంతో చర్చల్లో పాల్గొనే అర్హత మాత్రం గుర్తింపు సంఘానికే ఉంటుంది. ఇప్పుడు ఆ అర్హత ఏఐటీయూసీకి వచ్చినా అధికారికంగా సర్టిఫికేట్ మాత్రం ఇవ్వలేదు. అయితే డిసెంబర్లో ఎన్నికల కోడ్ ఉండడంతో ధృవపత్రం ఇవ్వలేదు. ఆ తర్వాత ఎన్నికల కోడ్ ఎత్తివేసినా ఇంతవరకు కార్మిక శాఖ ఏఐటీయూసీకి సర్టిఫికేట్ ఇవ్వకపోవడం చర్చనీయాంశమైంది. ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమలులో ఉన్నా అంతకుముందు నాలుగు నెలల పాటు ఎలాంటి కోడ్ లేదు. అయినా ఏఐటీయూసీకి సర్టిఫికేట్ మాత్రం ఇవ్వలేదు. గుర్తింపు సంఘ కాలపరిమితి రెండేళ్లేనంటోందట కేంద్ర కార్మిక శాఖ. అయితే కాదు కాదు మాకు నాలుగేళ్ల కాలపరిమితి ఉందంటూ సింగరేణిలో గెలిచిన కార్మిక సంఘం అంటోంది. ఇప్పటిదాకా singareni గుర్తింపు సంఘం కోసం ఏడు సార్లు ఎన్నికలు జరిగాయి. ఒకటి రెండు సార్లు మినహా ఎప్పుడూ నాలుగేళ్ల కాలపరిమితి ఉండేది. అందుకే కాలపరిమితి వ్యవహారం కూడా ఇప్పుడు వివాదమై కూర్చుంది.
గతంలో AITUC గెలుపొందినప్పుడు రెండేళ్ల కాలపరిమితి ఉంది. ఆ తర్వాత ఐఎన్టీయూసీ గెలుపొందినప్పుడు ఒక్కసారి మినహా మిగిలిన అన్ని సందర్భాల్లో నాలుగేళ్ల పాటు గుర్తింపు కార్మిక సంఘం హోదా అనుభవించారు. ఈసారి మాత్రం రెండేళ్లకు కుదించాల్సిందేనని కేంద్రం అంటుంటే దానికి గుర్తింపు కార్మిక సంఘం అంగీకరించడం లేదట. అందుకే గుర్తింపు కార్మిక సంఘానికి ఇంకా సర్టిఫికెట్ అందలేదన్న వాదన ఉంది. దీంతో సమస్యలపై యాజమాన్యంతో చర్చించాలంటే కార్మిక సంఘానికి పెద్ద సమస్యగా మారుతోంది. మరి ఇది ఎప్పటికీ పరిష్కారమవుతుందో చూడాల్సి ఉంది.